భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని దూరం చేసేలా ఎప్పటికప్పుడు అందరినీ అప్రమత్తం చేసే రెవెన్యూ ఉద్యోగులకే జిల్లా కేంద్రం అనకాపల్లిలో రక్షణ లేకుండా పోయింది. శిథిలావస్థకు చేరిన కార్యాలయంలో బిక్కుబిక్కుమంటూ విధులు నిర్వహిస్తున్నారు. పై పెంకులన్నీ దెబ్బతింటం వల్ల భారీ వర్షాలకు తహసిల్దార్ కార్యాలయం తడిసిపోయింది. కంప్యూటర్లు, ఫైళ్లు తడిసిపోకుండా పైనుంచి కారుతున్న నీటిని బకెట్లు, ట్రేలలో ఒడిసిపట్టి బయట పారపోస్తున్నారు. నీటిలో వైర్లు తడిసి ఇవాళ ఓ ఉద్యోగి మహిళా ఉద్యోగి విద్యుదాఘాతానికి గురయ్యారు. వర్షాలతో ప్రజలు పడుతున్న ఇబ్బందులు తీరుస్తామని భరోసా ఇచ్చే తమ పరిస్థితే ఇలా ఉంటే ఎలా అని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు మూడు దినముల నుంచి పడుతున్న వర్షాల వల్ల మా కార్యాలయం పై పెంకులు పోవడం వల్ల కా ఆఫీస్ అంతా మొత్తం కారిపోయి నదిలా తయారైంది. ఈ మరమ్మతులు ఇదివరలో పాత అడ్మినిస్ట్రేషన్కి మరమ్మతుల గురించి రాసాము. వారు కూడా స్పందించి మరమ్మతులు వెంటనే చేపడతామని చెప్పారు. మరి ఈలోగా ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ తర్వాత తర్వాత కార్యక్రమం జరగలేదు. ప్రజెంట్ ఈ ఈ వర్షం వల్ల కూడా ఎలక్ట్రికల్ షాకులు కొట్టేసి సిబ్బంది అప్పుడే ఒక సిబ్బందికి లేడీ సిబ్బందికి షాక్ తగిలి పడిపోయింది ఆమె. అందుగురించి తక్షణమే కొంచెం మరమ్మతులు చేపట్టి లేదా ఈ కార్యాలయాన్ని వేరే దిక్కులకి షిఫ్ట్ చేసి మరమ్మతులు చేపట్టాలని జిల్లా యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం.
అనకాపల్లి తహసీల్దారు వారి కార్యాలయంలో నేను సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ ఈ అనకాపల్లి తహసీల్దార్ కార్యాలయంలో వర్షం పడినప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయండి. లోపల విపరీతమైనటువంటి నీరు పేరుకుపోతున్నది. పేరుకుపోయి నీరు వల్ల సిస్టమ్స్ నుంచి కూడా ఈ వైర్లు ఎర్త్ అయిపోయి ఇక్కడ స్టాఫ్కి రెండు మూడు సార్లు షాక్ కొట్టడం కూడా జరిగిందండి. తర్వాత బీరువాల మీద పైనుంచి నీళ్లు పడిపోతే ఆ సిస్టమ్స్ అన్నీ పాడవకుండా, బీరువాలు పాడవకుండా, రికార్డులు పాడవకుండా మేము అన్ని బరకాలు అవి కప్పుకొని కాలక్షేపం చేయడం జరుగుతుంది. బాధ్యతాయుతమైన రికార్డులు, కంప్యూటర్లు పాడవకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.